శ్రీశ్రీశ్రీ మంగళాంబికా సమేత శ్రీ ఆది కుంభేశ్వర ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని అయ్యప్ప స్వామి, భవానీ, శివ భక్తులకు భారీ ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గురిజనాపల్లి గ్రామానికి చెందిన స్వర్గీయ కర్ణాసుల సత్య దివాకర్ తండ్రి కర్ణాసుల చంద్రరావు మరియు కోడలు కర్ణాసుల ఉమారాణి, కుమార్తె కర్ణాసుల శ్రీ మనీషల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ధర్మకర్త నామన సత్యప్రసన్న, సలాది శ్రీనివాస్ బాబు, శివ భక్తులు శ్రీనివాస్, తోట పుండరీకాక్షయ్య అనే బాబీ, భోగిరెడ్డి తాతనాయుడు, నామన చంద్రశేఖర్లు మాట్లాడారు. ఈ ఆలయంలో ప్రతి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు ఈ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర వారి ఆలయం వద్ద ఈ సుమారు ఈ కార్తీక మాసం అంతా కూడా వీళ్ళు నిత్య అన్నదానం కార్యక్రమం మొదలుపెట్టారు. అది దాతల సహకారంతో విజయవంతంగా ఈయన చేయడం జరిగింది శ్రీనివాస్ గారు. అదేవిధంగా రానున్న రోజుల్లో మొత్తం సంవత్సరంకి కూడా సరిపడే అన్నదానం, నిత్య అన్నదానం తలపట్టే విధంగా ఈయన ఆలోచన ఉంది. దానికి దాతలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః.
అందరికీ నమస్కారం. మరి నవంబర్ ఇరవై తారీఖు యాభైవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించారు. పూజ్య గురుదేవులు నామన్ రామచంద్రరావు వారు శివభక్తులు. వారు స్థాపించినటువంటి ఈ మహా అందరికీ నమస్కారం. ఈ నవంబర్ ఇరవై వచ్చే గురువారం నాడు యాభైవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి వారి ఆలయానికి అందరూ తరలిరండి అని చెప్పి మేము సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఈ ఆలయ కమిటీ వారికి, అలాగే మా పుండరీకాక్ష అన్నయ్య వీళ్ళందరూ కూడా నువ్వు ఉండాలంటే మేము వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చారు. కోటి ఎనిమిది లక్షల శివలింగాలకి జలాభిషేకం చేస్తూ కింద రసలింగానికి వారేమో పూజలు చేస్తారు. ఈ కార్యక్రమంలో రెడ్ల శ్రీనివాసరావు గారి దంపతులు మరియు కృష్ణారెడ్డి గారు దంపతులు హోమంలో ఈ సంవత్సరం కొత్తగా వచ్చి జాయిన్ అవుతున్నారు. సో వీరు అందరం కలిపి ఈ ఆలయం కాస్త శిథిలావస్థలో ఉన్నది కాబట్టి అందరూ కలిపి ప్రజాప్రతినిధులతో సైతంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.
శివాయ. ఈవేళ మహాకుంభాభిషేకం ఆలయం వద్ద నిత్యాన్నదానం చేస్తున్నామండి. ఆ కార్యక్రమంలో భాగంగా సత్యదే కర్ణాసుల సత్యదేవ గారు జ్ఞాపకార్థం వారి కూతురు గారు ఉమగారు, ఏమండి వారి భార్య ఉమాదేవి గారు ఈవేళ అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నారండి. ఈ ఇది మేము కార్తీక మాసం మొదటి నుంచి ఈవేళ వరకు నిత్య అన్నదానం అలా కొనసాగిస్తూ వస్తున్నాం. దీనికి దాతలందరూ కూడా ఎంతోమంది సహకరించారు. వారందరికీ మా ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. ఈవేళ అలాగే మాకు పత్రికా విలేకరులు కూడా ఇందులో పాలు పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. రేపు ఇరవయో తారీఖున గురువారం నాడు మహాకుంభాభిషేకం జరుగుతుందండి. సుమారుగా ఒక ఇరవై వేల మంది వరకు నిత్యాన్నదానం, మహాన్నదానం జరుగుతుందండి. ఇందులో అతిరథ మహారాజులు, ప్రజాప్రతినిధులు, ప్రజానాయకులు, ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, ఎంపీ ఉదయ్ గారు, రాజ్యసభ మెంబరు సానా సతీష్ గారు, అలాగే కంబాల శ్రీనివాస్ గారు అని చెప్పేసి బీజేపీ నాయకులు, జిల్లా అధ్యక్షులు బీజేపీ విశ్వేశ్వర గారు, స్టేట్ అధ్యక్షురాలు లక్ష్మీ ప్రసన్న గారు, ఇలాంటి అతిరథ మహారథులు అందరూ కూడా స్వామివారి దర్శనానికి రాబోతున్నారండి. మరి ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గం సభ్యులైనటువంటి డిసిసి చైర్మన్ తుమ్మల బాబు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, అలాగే తోట సుధీర్ గారు సివిల్ సప్లైస్ చైర్మన్ గారు, ఇలాంటి అతిరథ మహారథులందరూ కూడా దర్శనానికి వస్తున్నారండి. వారు ఈ దర్శనం చేసుకుని వారు వారి కుటుంబాలతో బాగుండాలి, వాళ్ళు సుఖ సంతోషాలను ఉండాలి, గుడి అభివృద్ధికి వారు అందరూ కూడా సహాయపడతారని చెప్పి మేము ఆశిస్తున్నామని గుడి కమిటీ తరఫున. ఓ ఇప్పటి వరకు గత పదిహేను ఏళ్ళుగా సుబ్బరామిరెడ్డి గారి తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయంగా ఘనంగా మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి తోట పుండరీకాక్షులు బాబీ గారు మాకు ఈ పదిహేను ఏళ్ళు ఆయన సహాయ సహకారాలతో మేము ఎంతో ఘనంగా చేసుకున్నామండి. ఇందులో భాగంగా గతంలో ఎన్సిఎస్ మురళి గారు కూడా మాకు చాలా చేసేవారండి. అలాగే మన జాల్మూరి రాజశేఖర్ గారు, వారు కృష్ణ ఎంపోరియం రాజశేఖర్ గారండి, వీళ్ళందరూ కలిపి సహాయం చేయడం వల్ల ఈ వేళ వరకు మనం చేసుకుంటూ వస్తున్నాం. ఈవేళ ఈ సంవత్సరం నూతనంగా సలా శ్రీనివాస్ గారు అని చెప్పేసి ఆయన కూడా, నేను కూడా ఇలాంటి దివ్య మహోన్నతమైన కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటామని ఆయన కూడా వచ్చి పాల్గొన్నారండి. కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు సలా శ్రీనివాస్ గారు ఆ పైన కార్యక్రమం చేసుకుంటున్నారండి. ఇక్కడ రసలింగేశ్వర స్వామికి అభిషేకం నూట ఎనిమిది కన్యల్చే మహత్కార్యాన్ని తోట బాబీ గారు చేతుల మీదుగా జరుగుతుందండి. ఇంకా హోమాలు, అన్నదానం, కళ్యాణం కూడా చేసుకున్నాం. కృష్ణారెడ్డి గారి దంపతులు శాంతది వారు కళ్యాణంలో కూడా కూర్చుంటున్నారండి.